Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తెలుసుకుందాం. మెగా డిఎస్సి మరింత ఆలస్యం అంటూ ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. నోటిఫికేషన్లు ఎప్పుడు వెలువడతాయి, ఇప్పటికే వెలువడిన నోటిఫికేషన్లకు పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారని ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకు రాష్ట్ర కేబినెట్ సమావేశంలో మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలు నిరుత్సాహాన్ని కలిగించేదిగా చెప్పాలి. ఉద్యోగ నోటిఫికేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేస్తుందని ఉద్యోగార్థులంతా భావించారు. Mega DSC group 1 notification పైన గుడ్ న్యూస్ ప్రభుత్వం చెబుతుందని అనుకున్నారు. ఇంకా ఖాళీల వివరాలు తీసుకున్నామని, ఫైనల్ నిర్ణయం తీసుకోలేదని విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకు మంత్రి శ్రీధర్ బాబు సమాధానం ఇవ్వడంతో అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం చెప్పిన దానిని బట్టి చూస్తే మెగా డిఎస్సి నోటిఫికేషన్కు మరింత సమయం పట్టే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియను చేపట్టకుండా ఖాళీల వివరాలు తెలిసే అవకాశం లేదు. దీనికి తోడు న్యాయపరమైన చిక్కులు, బదిలీలు, పదోన్నతుల ప్రక్రియకు వెంటాడుతున్నాయి. ఈ క్రమంలో డిఎస్సి మెగా నోటిఫికేషన్ వేయాలంటే మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు గ్రూప్ 1లో పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. గ్రూప్ 1లో సుమారు 160 వరకు అదనపు పోస్టులు పెరిగే అవకాశం ఉంది. కోర్టు వివాదాలను అధిగమించేందుకు నియామక పరీక్షల్లో సమాంతర రిజర్వేషన్ విధానం అమలు చేసేందుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. అయితే ముందు గ్రూప్ 1 నోటిఫికేషన్ వేసి ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ను ప్రభుత్వం జారీ చేసే యోచనలో ఉంది. అభ్యర్థులు 20,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వం 5,089 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే గ్రూప్ 1 డిఏఓ పరీక్షలు రద్దు కాగా గ్రూప్ 2 డిఎస్సి పరీక్షలు ఎన్నికల షెడ్యూల్ వల్ల వాయిదా పడ్డాయి. గ్రూప్ 3, హాస్టల్ వెల్ఫేర్ తదితర పరీక్షల తేదీలు ఇంకా ఇంతవరకు ప్రకటించనే లేదు. ఈ నోటిఫికేషన్ల కోసం దాదాపు 20 లక్షల మంది అభ్యర్థులు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో వీటికి సంబంధించిన నోటిఫికేషన్లు వెలువడడంతో లక్షలాది మంది నిరుద్యోగ అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. డిఎస్సికు దాదాపు 3 లక్షల మంది, గ్రూప్ 1కు 2.5 లక్షల మంది, గ్రూప్ 2కి 5.5 లక్షలు, గ్రూప్ 3కి 5.60 లక్షలు, హాస్టల్ వెల్ఫేర్కు 1.45 లక్షలు, డిఏఓ ఉద్యోగాలకు 1.10 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. నోటిఫికేషన్లు, పరీక్ష తేదీలు ఎప్పుడు ప్రకటిస్తారని ఆశగా ఎదురు చూసిన తమకు కేబినెట్ నిర్ణయం అసంతృప్తిని కలిగించిందని అభ్యర్థులు తెలిపారు. ఇక ఇక్కడ మనకైతే మేనిఫెస్టోలో ఫిబ్రవరి 1నే అని పెట్టారు అంటూ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రం ఫిబ్రవరి 1న గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రకటిస్తామని పేర్కొంది. దీంతో గ్రూప్ 1 నోటిఫికేషన్ నేడో రేపో వెలువడుతుందని అభ్యర్థులు ఆశగా ఎదురుచూస్తున్నారు. కానీ నోటిఫికేషన్ విడుదలపై స్పష్టత లేకపోవడంతో అభ్యర్థులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 503 పోస్టులతో 2022 ఏప్రిల్ నెలలో ప్రభుత్వం గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేసింది. దానికి 3.5 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. 2022 అక్టోబర్లో పరీక్షను నిర్వహించారు. 2.80 లక్షల మంది ఈ పరీక్షకి హాజరయ్యారు. ఆ తర్వాత ప్రిలిమ్స్ ఫలితాలు ఇచ్చి మెయిన్స్ తేదీలు ఖరారు చేశారు. కానీ పేపర్ లీకేజీ వల్ల ఆ పరీక్ష రద్దు చేశారు. తిరిగి 2023 జూన్లో పరీక్షను నిర్వహించారు. కానీ పరీక్ష నిర్వహణలో పలు లోపాలు ఉన్నాయని ఆ పరీక్షను సైతం రద్దు చేయాలని హైకోర్టు తీర్పునిచ్చింది. దీంతో దీనిపై టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కానీ ఇంతవరకు దానిపై వాదనలు జరగలేదు. ఇక ఇప్పట్లో ఈ కేసు పరిష్కారమయ్యే అవకాశం లేదని భావిస్తున్న ప్రభుత్వం మరికొన్ని పోస్టులను అదనంగా కలిపి కొత్త నోటిఫికేషన్ జారీ చేయాలని యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. కొత్త నోటిఫికేషన్లో అగ్రికల్చర్ పోస్టులతో పాటు ఇతర సుమారు మరో 160 వరకు పోస్టులు కలవనున్నాయి. తొలుత గ్రూప్ 1 నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆ తర్వాతే గ్రూప్ 2 పైన కూడా ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే ఇచ్చారనమాట. డిఎస్సి మెగా డిఎస్సి మరింత ఆలస్యం అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు.